తిరుమల శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్ ఈ ఏడాది అతి ముఖ్యమైన సమస్య తీరింది భారీ వర్షాలు కురవడంతో ఈ సంవత్సరం తిరుమలలో నీటి వాడకంపై ఆంక్షలు ఉండకపోవచ్చు ఎందుకంటే ఐదు డ్యాములు పూర్తిగా నిండడంతో తిరుమలకు నీటిగండం తప్పినట్లయింది తిరుమలకు నీటి కొరత తప్పింది శ్రీవారి సన్నిధిలో ఉన్న ఐదు డ్యాములు నిండిపోయాయి దిత్వా తుఫాన్ వానలతో తిరుమలలోని జలాశయాలు పొంగి పొర్లుతున్నాయి అక్టోబర్ లో కురిసిన వర్షాలకే తిరుమలలోని పాప వినాశనం గోగర్భం ఆకాశగంగా కుమార్ధార పసుపుధార డ్యాములు తొంభై ఎనిమిది శాతం నిండిపోయాయి దిత్వా తుఫాన్ వానలు అలాగే నవంబర్ నెల ప్రారంభంలో కురిసిన వర్షాలకు శేషాచల అడవుల నుంచి ఊట నీరు భారీగా డ్యాముల్లోకి చేరుతూ వచ్చింది నవంబర్ ఇరవై తేదీకే డ్యాములని నిండిపోయాయి ఇక తాజాగా కురుస్తున్న వానలతో డ్యాములు నిండి కుండల్లా <Kundala> కనిపిస్తున్నాయి భక్తులు స్థానికులు ఉద్యోగులకు తాగునీటి సమస్య తలెత్తకుండా దశలవారీగా నిర్మించింది పంతొమ్మిది వందల అరవై మూడు నిర్మించిన గోగర్భం భూగర్భం అడుగుల ముప్పై మూడు గ్యాలన్లు కాగా ప్రస్తుతం ఈ జలాశయం పూర్తిగా నిండిపోవడంతో పాటు ఇప్పటికి వరద నీరు డ్యామ్ లోకి చేరుతోంది దీంతో అధికారులు అప్పుడప్పుడు గేట్లను ఎత్తి నీటిని వదిలివేస్తున్నారు ఇక పంతొమ్మిది వందల ఎనభై నిర్మించిన పాప వినాశనం జలాశయం నీటి సామర్థ్యం ఐదు వేల రెండు వందల నలభై లక్షల గ్యాలన్లు ఇప్పటికే పాప వినాశనం జలాశయంలోకి నాలుగు వేల మూడు వందల నలభై ఐదు లక్షల గ్యాలన్ల నీరు చేరగా ఇప్పటికి ఎగువ ప్రాంతం నుంచి ఇన్ఫ్లో పెరుగుతూనే ఉంది ఇక రెండు రెండు లో నిర్మించిన ఆకాశగంగా డ్యాం సామర్థ్యం ఆరు వందల ముప్పై మూడు లక్షల గ్యాలన్లు ఇది కూడా కొద్ది రోజుల్లో నిండే అవకాశం కనిపిస్తోంది రెండు వేల పన్నెండులో లో నిర్మించిన జంట ప్రాజెక్టులైన కుమార్ధార పసుపుధార నీటిని సామర్థ్యం ఐదు వేల నాలుగు వందల తొంభై రెండు లక్షల గ్యాలన్లు ఈ రెండు జలాశయాలు ఐదు వేల రెండు వందల లక్షల గ్యాలన్ల నీటితో కలకలలాడుతున్నాయి అలాగే బాకరపేట అడవి ప్రాంతం తో పాటు కొండ అడవి ప్రాంతం నుంచి వరద నీరు డ్యాంలలోకి చేరుకుంటూనే ఉంది రెండు వేల పదిహేను సంవత్సరంలో కురిసిన భారీ వర్షాలకు తిరుమలలోని ఐదు ప్రధాన జలాశయాలు పూర్తిగా నిండిపోగా అటు తర్వాత రెండు వేల పదిహేడులో అన్ని జలాశయాలు ఫుల్ అయ్యాయి మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో తిరుమలలోని అన్ని జలాశయాలు నిండాయి ఇప్పుడు ఏడాది తిరుమలలోని అన్ని జలాశయాలు నిండు కుండలను తలిపిస్తున్నాయి తిరుమల నీటి అవసరాల నిమిత్తం టిటిడి తిరుపతిలోని కళ్యాణి డ్యామ్ నుంచి కూడా ప్రతినిత్యం ఐదు నుంచి పది లక్షల గ్యాలన్ల నీటిని వినియోగిస్తున్నారు అయితే అన్ని డ్యాంలకు వరద నీరు పోటెట్టడం వల్ల ప్రస్తుతం తాత్కాలికంగా కళ్యాణి డ్యామ్ నుంచి నీటి వినియోగాన్ని టీటీడీ నిలిపివేసింది శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తులతో పాటు స్థానికుల అవసరం కోసం నిత్యం ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల గ్యాలన్ల నీరు అవసరమవుతుంది ప్రస్తుతం దాదాపు పది నెలల పాటు తిరుమల నీటి అవసరాలు తీర్చేంత నీరు ప్రస్తుతం డ్యాములో ఉంది అలాగే తిరుపతిలోని కళ్యాణి డ్యామ్ తెలుగు గంగా నుంచి కూడా నీటిని వినియోగించే వెసులుబాటు ఉండడం వల్ల ఏడాది పాటు తిరుమలలో నీటి ఇబ్బందులు తప్పినట్లయింది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి